నేను ఫారెస్ట్ డిపార్ట్మెంటు నేషనల్ స్పోర్ట్స్కి వెళ్ళినప్పుడు పంచకుల, హర్యానాలోని పంచకులకు వెళ్ళాము. స్పోర్ట్స్ అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ దగ్గర జమ్మూ కాశ్మీర్, అదే మన కాట్రా దగ్గర అమ్మవారు వైష్ణోదేవి టెంపుల్ ఉందంటే ఇంత దూరం వచ్చినాం చూస్తే బాగుంటుందని నేను Vaishno Devi temple already advance book చేసుకేంటి. మా సీనియర్ మేడం వాళ్ళు హెలికాప్టర్లో అందరం హెలికాప్టర్ బుక్ చేసుకున్నాం. కానీ అక్కడ కింద నుంచి పైకి హెలికాప్టర్ వచ్చే క్రమంలో వెయిట్ చూసి పంపిస్తారు. ఆ వెయిట్ చూసే క్రమంలో వాళ్ళిద్దరిని ఒక దాంట్లో పంపించినారు, నన్ను తర్వాత పంపించినారు. నేను వాళ్ళ మిస్ అయినాము ఆ గందరగోళంలో. కానీ నేను ఒక్కరిని పైన పోయినా ఇంకా అనుకోకుండా కొన్ని విజువల్స్ తీసుకునేటివి మీకు చూపిస్తున్నా ఫ్రెండ్స్. అక్కడ మాత్రం కింద నుంచి పైకి దాదాపు 15 కిలోమీటర్లు ఉంటుంది కాట్రా దగ్గర నుంచి పైకి. ఎదురు కనిపిస్తున్నది అమ్మవారి టెంపుల్ లొకేషన్ అన్నమాట. కింద నుంచి పైకి రావడానికి గుర్రము లేదా బ్యాటరీ కార్ ఉంటుంది, లేదా డోలీలు ఉంటాయి, తర్వాత హెలికాప్టర్ ఉంటుంది. 4 సదుపాయాలు ఉంటాయి. నేను హెలికాప్టర్ ద్వారా పైకి వచ్చాను. పైకి నుంచి మళ్ళీ నేను వాకబుల్ 2.5 కిలోమీటర్ నడచాల్సి వస్తుంది. అలా మీకు చూపిస్తున్నది అక్కడ అమ్మవారిది లొకేషన్లో అమ్మవారి గుహలో ఉంటుంది వైష్ణోదేవి అమ్మవారు. మెయిన్ త్రికూట పర్వతం మీద ఉంది వైష్ణోదేవి అమ్మవారు. శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం ఈ త్రికూట పర్వతం మీద అమ్మవారు ఉంది. ఈ గుహలో 3 పిండాలు మాదిరి ఉంటాయి, సహజ సిద్ధంగా ఏర్పడినవి గుహలో. ఒకటి మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి, 3 రూపాలు. ఈ 3 రూపాలు క్రమంలో ఉంటుంది అన్నమాట అమ్మవారు. నిరంతరం లోపల జలము దాని మీద పడుతుంది. ఆ జలం పడి ఆ దేవి దేవతలను శాంతపరుస్తుంది అన్నమాట. ఇప్పుడు మనం ఏదైతే రోప్వేలో పోతున్నామో బైరాన్ టెంపుల్, ఈ వైష్ణోదేవి టెంపుల్ యాత్ర ముగిసిందని అనాలంటే ఈ బైరాన్ టెంపుల్ పైన ఉంటుంది. అమ్మవారు అట్లా ఆశీర్వదించింది అంటారు. రోప్వేలో హాయిగా వెళ్ళి 2.5 కిలోమీటర్ రోప్వేలో పైకి వెళ్ళి బైరాన్ టెంపుల్ చూసుకొని మళ్ళీ మనం వచ్చేస్తే యాత్ర ముగిస్తుంది అనమాట. నాకు అవకాశం ఉన్నంత వరకు విజువల్స్ తీసిన ఫ్రెండ్స్, ఆల్రెడీ కొంచెం ఏదో ప్రెస్టిట్యూషన్లో ఉన్నా మనం మిస్ అయినాం అనమాట. అందులో ఫస్ట్ టైం నేను ఒక్కడిని అయిపోయినా. మనకి అక్కడ అంటే నాతో పాటు వచ్చిన వాళ్ళు ముందరికి వెళ్ళిపోయారు, ముందర హెలికాప్టర్లో, నేను నెక్స్ట్ హెలికాప్టర్. అందులో రిటర్న్ పోవాలంటే ఆ రోజు అసలు ఉన్నటువంటి హెలికాప్టర్ కూడా వాతావరణం చేంజ్ అయిపోయింది. ఇంకా వాళ్ళు వెళ్ళడానికి ఆస్కారం లేదన్నారు. సరే కిందికి ఏదన్నా గుర్రం మీద వెళ్దామా లేదా డోలీలో వెళ్దామా బ్యాటరీ కార్లో వెళ్దామని ఆలోచన చేసినా కానీ ఒక రాత్రి నిద్ర చేద్దాం, ఏమైతే ఏమైతే ఇంత దూరం వచ్చినామని ఇంక పైనే వైష్ణోదేవి టెంపుల్ అంటే ఆ పరిసర ప్రాంతంలోనే అవకాశం దొరికింది. కానీ మన కర్నూలు సైడ్, మన ఆంధ్రప్రదేశ్లో కర్నూలు సైడ్, మనం ఇక్కడ సైడ్ బాగా ఎండకి మన బాడీలు బాగా సెట్ అయ్యి ఇక్కడ ఇంత చలికి తట్టుకోవాలంటే అసలు మన ప్రమేయం లేకుండా ముక్కులోంచి కారుతూనే ఉంటుంది నీళ్ళ మాదిరి చీమిడి. అది ఒకటి. మొత్తానికైతే ఈ బైరాన్ టెంపుల్ పోయి వచ్చేటప్పుడు తీసిన లొకేషన్. తర్వాత యాత్ర ముగించుకొని కింద రిటర్న్ నేను బయలుదేరినప్పుడు ఈ జమ్మూ కాశ్మీరు, అదే కాశ్మీర్ అందాలు చూసుకుంటూ జమ్మూ ఎయిర్పోర్ట్కి వెళ్ళాను అనమాట. కాట్రా నుంచి ఒక 50 కిలోమీటర్స్ జమ్మూ ఎయిర్పోర్ట్. అక్కడ నుంచి జమ్మూ నుంచి ఇంకా హైదరాబాద్కు రావాలనేది మన ఉద్దేశం. జమ్మూ నుంచి ఢిల్లీ, ఢిల్లీ గుండా హైదరాబాద్కు రావాలని. ఏదో ఇక్కడ అవకాశం, మంచి టన్నెల్స్ ఉన్నాయి, అప్పుడు మోడీ గారు ప్రారంభించినవి కొన్ని ఉన్నాయని నేను ఇట్లా టన్నెల్స్ ఉండేవి, కొండల్ని తొలిచి తీసిన టన్నెల్స్, ఆ విజువల్స్ తీసిన. రెండు అందరం అంటే కింద కలుసుకున్నాం మరుసటి రోజు మేము మార్నింగ్ కలుసుకుని అందరం కలిసి రిటర్న్ బయలుదేరినాం. జమ్మూ ఎయిర్పోర్ట్కి వచ్చి అక్కడ నుంచి వయా ఢిల్లీ మీదుగా హైదరాబాద్కి అనమాట. ప్రయాణం అయితే బాగా సాగింది అనుకోలేదు, కానీ పైకి పోతే ఆ వైష్ణోదేవి అమ్మవారి దగ్గర అస్సలు మనసు ఎంత ప్రశాంతంగా ఉందంటే, మనం మన సైడ్ వాతావరణము అక్కడ వాతావరణానికి చాలా అంటే ఆధ్యాత్మిక భావంతో పోవాలి. అలాగే ఆ అందాలు మనని కట్టి పడేస్తాయి అన్నమాట. అదృష్టము ఇది. నేను 2024 మార్చిలోను వెళ్ళాను. 24, 23 మార్చిలో, 2023 మార్చిలోనో ఏప్రిల్లోనో వెళ్ళాను. ఇది కొన్ని విజువల్స్ ఉంటే మీతో కొంచెం షేర్ చేసుకుందాము అని నేను ఇది పెట్టాను. అగో ఫ్రెండ్, నేను అది ఎయిర్పోర్ట్లో బయలుదేరే ముందర తీసుకున్న విజువల్. అక్కడ నుంచి ఇంకా జమ్మూ ఎయిర్పోర్ట్ నుంచి హైదరాబాద్ మీదుగా, ఢిల్లీ మీదుగా హైదరాబాద్కు వచ్చేసాను. ప్రయాణం అయితే బాగా సాగింది. ఖచ్చితంగా లైఫ్లో ఒక్కసారైనా మాతా వైష్ణోదేవి టెంపుల్కి వెళ్ళండి ఫ్రెండ్స్, మర్చిపోద్దండి. ఆ ఎక్స్పీరియన్స్ మాటల్లో చెప్పలేనిది. మా ఒకరు చెప్తే కాదు, మీరు ప్రత్యక్షంగా పోయి అనుభవిస్తేనే తెలుస్తుంది. మనసు చాలా ఆహ్లాదంగా ఉంది. మనకి వయసు ఉన్నప్పుడే, నడవగలే శక్తి ఉన్నప్పుడే, తినగలే శక్తి ఉన్నప్పుడే మనం అన్ని ప్రదేశాలు తిరిగి వస్తే బాగుంటుంది. తర్వాత మళ్ళీ మనకి ఆరోగ్య సమస్యలు రావచ్చు, లేదా తినలేకపోవచ్చు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనకి దేవుడు శక్తిని ఇచ్చినప్పుడే అన్నీ చూసి వస్తే మేలు. Thank you friends. Subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బాయ్.